హాయ్ అండి అందరికీ. నేను మీ ప్రియాంక. యాక్చువల్గా నేను ఈ మధ్య కాలంలో చాలా రోజులు బ్రేక్ తీసుకున్నాను వీడియోస్ చేయడానికి. సో నేను లాంగ్ టైంలో చూసిన చాలా మెంబర్స్ని చూస్తే చాలామంది లేడీస్ హెల్త్ ఇష్యూస్తో సఫర్ అవుతున్నారండి. వాళ్ళ గురించి వాళ్ళు సరిగ్గా పట్టించుకోవట్లేదు. ఫ్యామిలీ డెడికేషన్ చేస్తున్నారు వాళ్ళ టైంను. సరే, ఓకే, పిల్లల బాగు కోసం, హస్బెండ్ మంచి కోసం వాళ్ళు వాళ్ళ టయాన్ని ఇస్తున్నారు. కానీ వాళ్ళు వాళ్ళ టయాన్ని ఇచ్చినప్పుడు వాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే కదా ఇతరులకు సహాయపడతారు. కానీ నెంబర్ ఆఫ్ పీపుల్ చిన్న ఏజ్లోనే, 30 ఇయర్స్లోనే మోకాళ్ళ నొప్పులని, లేదు నడుము నొప్పులని, లేదు బాడీ అంత షివరింగ్, ఒక టైప్ ఆఫ్ హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. డ్యూ టు వాళ్ళపైన వాళ్ళు చాలా కేర్ తగ్గించేశారండి. ఈ 2025 మీ లైఫ్లో ఎలా స్టార్ట్ చేస్తే బాగుంటుంది, మీరు హెల్తీగా ఉండడం వల్ల మీ చుట్టుపక్కల వాళ్ళు ఎంత హెల్తీగా, ఎంత వెల్దీగా ఉంటారు, మీ ఎనర్జీస్ వాళ్ళపైన ఎలా ఫ్లో అవుతాయని మంచి మంచి విషయాలు చెప్పడానికి వస్తున్నాను. Please subscribe my channel. Thank you.